హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు వీడియోలో వచ్చేసి ఓన్లీ స్పేస్ సిల్కే, ఓకేనా? అంటే 2 మీటర్స్ ఫుల్, ఒక పీసే 2 మీటర్స్ వస్తుంది. కొన్ని కొన్ని 2, 3 అలా కూడా ఉన్నాయి. నేను వీడియోలో క్లియర్గా చూపిస్తాను, కావాల్సిన వాళ్ళైతే బుక్ చేసుకోండి. ఇవి వచ్చేసి 2 మీటర్స్ అండి, ఎక్కువే రావచ్చు. బట్ ఒకవేళ 10, 5 mm అనేది తక్కువ వచ్చినా రిటర్న్ కానీ ఎక్స్చేంజ్ కానీ ఉండదండి. అలానే ఇవి షైనింగ్ ఉంటుంది, అలానే కల్నేత టైప్ ఉంటుంది కాబట్టి లైట్ కలర్ డిఫరెన్స్ అనేది రావచ్చు. అంటే ఇదిగోండి ఇప్పుడు చూడండి, దీంట్లో ఇదొక కలర్ కనిపిస్తుంది. ఇది వచ్చేసి పైన సైడ్, ఇది వచ్చేసి ఇన్సైడ్, ఓకేనా? చూసారా? దీంట్లో ప్యూర్ స్పేస్ సిల్క్ అండి. అలానే దీంట్లో వచ్చేసి కొన్ని నెట్ క్లాత్లు కూడా ఉన్నాయి, అది నేను నెట్ వచ్చినప్పుడు చెప్తాను. అలానే జిమ్మిచ్చు 1 or 2 pieces కూడా మిక్స్డ్ ఉంటుంది. మీరు ఏదైనా బుక్ చేసుకోండి. 70 రూపీస్ అండి, మంచి reasonable price, no return no exchange అండి, ఓకేనా? Only 70 rupees. Same same కలిసేవి కూడా ఉన్నవి, కావాల్సిన వాళ్ళు చూసుకొని బుక్ చేసుకోండి. అలానే ఇంకొక క్లారిఫికేషన్ ఇస్తాను, ఇవి కట్ పీసెస్ కాబట్టి ఇదిగోండి బోర్డర్లో చూపిస్తాను. ఇదిగోండి మ్యాక్సిమం పోవు, ఏదైనా బోర్డర్లో ఇలాగా, ఓకేనా? కనిపిస్తుందా? ఇలా కొద్దిగా ఏదైనా కానీ కటింగ్లో ఇలా మిస్టేక్, ఇదిగోండి జస్ట్ ఇలా పీసులా అలా వచ్చినా కానీ కనిపిస్తుంది కదా, ఇక్కడ ఒక్క చాట వచ్చింది. ఒకవేళ మేబీ వచ్చినా ఏదైనా కట్ పీసెస్కి నో రిటర్న్ నో ఎక్స్చేంజ్ అండి. Pure space silk 2 meters full piece, 10 mm or 5 mm ఏదైనా తగ్గిన ఎక్కువే రావచ్చు. ఒకవేళ ఏదైనా 1 or 2 pieces తగ్గినా రిటర్న్ కానీ ఎక్స్చేంజ్ కానీ లేదండి. క్లారిటీగా విన్న తర్వాతే కావాల్సిన వాళ్ళే బుక్ చేసుకోండి. మంచి రీజనబుల్ ప్రైస్లో అయితే పెడుతున్నా. ఓన్లీ స్పేస్ సిల్కేనండి ఈ వీడియో మొత్తం, ఓకేనా? దాదాపు మీకు 200 పీసెస్ పైనే చూపిస్తాను, ఓకేనా? మధ్యలో స్కిప్ చేయకండి. స్పేస్ సిల్క్ శారీస్ కూడా ఒక 10 శారీస్ చూపిస్తాను, ఓకేనా? దాని ప్రైస్ అప్పుడు చెప్పేటప్పుడు చూపించేటప్పుడు చెప్తాను, ఓకేనా? కలర్స్ చూపిస్తాను, కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. ఓన్లీ 70 రూపీస్కే ఇస్తున్నానండి. ఇదిగోండి నెట్ క్లాత్ వచ్చినప్పుడు చెప్తాను. ఇదిగోండి ఈ 2 సేమ్ అండి. మళ్ళీ ఓపెన్ చేస్తే ఇవి ఫోల్డింగ్స్ రావు, అందుకే చూపిస్తాను. ఇదిగోండి చూపిస్తున్నాను చూడండి, pure space silk 2 full 2 meters. కొన్ని కొన్ని ప్లెయిన్ ఉంటాయి, కొన్ని కొన్ని లైన్స్ ఉంటాయి. ఇది వచ్చేసి డార్క్ మెరూన్ రెడ్ అండి, ఇది రెడ్ కలర్. ఈ 2 సేమ్ అండి, ఇవన్నీ సింగిల్. క్లారిటీగానే ఉంది కదా, సేమ్ ఇందాక ఓపెన్ చేసిన పీస్ లాగే వస్తుంది. ఈ 2 సేమ్.
ఈ 2 సేమ్ అండి. ఒకవేళ నేను సేమ్ అన్నా ఏమన్నా సేమే, ఓకేనా. ఏదైనా లైన్స్ లైట్ కలర్ చేంజ్ అవ్వచ్చేమో, కానీ సేమ్గానే ఉంది నాకైతే చూడటానికి. ఇదిగో మంచి స్పేస్ సిల్క్, ఎవ్వరు మిస్ అవ్వద్దు. 70 రూపీస్ ఓన్లీ అండి. ఈ 2 సేమ్ అండి. ఇది వచ్చేసి ప్లెయిన్ క్లాత్, ప్లెయిన్ వచ్చేసింది, ఓకేనా. కల్నేత ప్లెయిన్ క్లాత్ వచ్చేసింది, చాలా బాగుంది. 2 మీటర్స్ కన్నా ఎక్కువే ఉంటాయండి మ్యాక్సిమం. ఒకవేళ తగ్గినా కానీ చెప్తున్నాను. ఇదిగో చూసుకున్నారు కదా కలర్స్ అనేది. మీరు జస్ట్ టిక్ మార్క్ పెట్టి పంపించండి నాకు, ఓకేనా. మళ్ళీ నేను ఇవన్నీ నాకు ఫోల్డింగ్స్ కూడా కష్టం ఉంటుంది. ఎక్కడైనా చిన్న థ్రెడ్ పోయినా కానీ చెప్తున్నా, అసలు నో రిటర్న్ నో ఎక్స్చేంజ్ అండి. నాకు పెద్ద టైం వేస్ట్ అవుతుంది. 5 mm 100 పీసెస్ పంపిస్తే ఒక్క పీస్లో 5 mm తగ్గిందని రిటర్న్ తీసుకోమంటాం. ఇవన్నీ నేను ఇదిగో షిప్పింగ్ ఛార్జెస్ ఎన్ని తీసుకున్నా 40 రూపీస్ వేస్తున్నా కాబట్టి నాకు మళ్ళీ లాస్ అవుతుంది, అందుకే చెప్తున్నాను, ఓకేనా. నెక్స్ట్ బండిల్ చూపిస్తాను. ఇదిగో నెక్స్ట్ బండిల్. ఈ 2 సేమ్ అండి, చాలా బాగుందండి స్పేస్ సిల్క్. మీకు షైనింగే కనిపిస్తూ ఉంది కదా. లైవ్ మాత్రం పెట్టనండి, లైవ్లో బుక్ చేసుకొని పేమెంట్లు వెయ్యట్లేదు. చూద్దాం. ఇదిగోండి ఈ 2 సేమ్ అనుకుంటా. టిక్ మార్క్ పెట్టండి, ఎవరు ఫస్ట్ బుక్ చేసుకుంటే వాళ్ళకండి. మంచి షైనింగ్లో అయితే ఉన్నాయి. ఇవి 2 ఉన్నాయండి. మీకు 2 అంటే 4 మీటర్స్ వస్తుంది. ఇది స్పేస్ సిల్క్లో జిమ్మిచ్చు టైపు, అంటే మనకి నెట్ క్లాత్ టైప్. చూసారా షైనింగ్ ఎలా ఉందో. మీకు ఏదైనా 70 రూపీస్ అండి. ఇదిగోండి, ఇది కూడా షైనింగ్ చాలా బాగుంది. ఇవి మనం దుప్పటాసుకు కూడా యూస్ చేసుకోవచ్చు.
ఇవన్నీ 2 2 కాదండి, ఇవన్నీ సింగిలే, చూసుకోండి. ఇది లైట్ క్రష్ టైప్లో వస్తుంది. ఇది మీకు కనిపిస్తూనే ఉంది కదా క్లాత్, లైట్ క్రష్ టైప్లో అయితే వస్తుంది. ఓకేనా? ఇంకో బండిల్ చూపిస్తాను. టిక్ మార్క్స్ పెట్టుకోండి కావాల్సిన వాళ్ళు. టిక్స్ మార్క్స్ పెట్టుకుంటే తొందరగా అనేది నేను చూసి మీకు అవైలబిలిటీ చెప్తాను. నెక్స్ట్ బండిల్ అండి. ఇవన్నీ జిమ్మిచ్చు టైప్లో వచ్చినాయి కొన్ని, చాలా వరకు దీంట్లో. ఇదిగోండి జిమ్మిచ్చు టైప్లో వచ్చినాయి, చాలా బాగుంది ఇది కూడా. ఇది క్రష్ అండి, ఇది క్రషే. ఇవి స్పేస్ సిల్క్, ఇవి వైట్. ఇవి దుప్పటాస్ కూడా యూస్ చేసుకోవచ్చు. చూడండి ఎంత బాగుందో షైనింగ్ అనేది. చెప్పాను కదా, నో రిటర్న్ నో ఎక్స్చేంజ్ అండి. ఇవైతే మనకి దాదాపు 4 పీసెస్ వచ్చినాయి అండి. ఈ కలర్ 4 పీసెస్ ఉన్నాయి, సేమ్ ఉంది మ్యాక్సిమం. ఇవి 2 వచ్చినాయి అండి. ఇదిగోండి, ఇది జిమ్మిచ్చు టైపే. ఓకేనా? టిక్ మార్క్స్ పెట్టేసేయండి జస్ట్. నెక్స్ట్ బండిల్ అండి. ఇవి మ్యాక్సిమం జిమ్మిచ్చువే. ఇదిగోండి, ఇవి క్రష్ వస్తుంది, జిమ్మిచ్చు టైప్ వస్తుంది. ఇవి మనం దుప్పటాస్కి కానీ బోనీస్కి కానీ అలా కూడా యూస్ చేసుకోవచ్చు. షైనింగ్ మాత్రం చాలా బాగుందండి. దీంట్లో మ్యాక్సిమం 2 కలర్స్ లేవు జిమ్మిచ్చులో. ఇది లైట్ క్రష్ వచ్చింది. ఏదైనా 70 రూపీసేనండి. చాలా బాగుంది చూడండి. ఈ 2 ఒకటి కాదండి, ఇది లైట్, ఇది డార్క్. 200 పీసెస్ ఉన్నాయండి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. ఎన్ని బుక్ చేసుకున్నా కానీ షిప్పింగ్ 40 రూపీస్ అండి. ఈరోజు బుక్ చేసుకుంటే రేపే డిస్పాచ్ చేస్తాను. మ్యాక్సిమం 5 వర్కింగ్ డేస్ అండి. ఈవినింగ్లో పేమెంట్ ఇది ఒక్కటే బ్లాక్, డార్క్ గ్రీన్ కానీ బ్లాక్ కానీ అండి, ఇది ఒక్కటి. ఈరోజు ఈవినింగ్ వరకు పేమెంట్ పడిన వాళ్ళయే రేపు డిస్పాచ్ అవుతాయండి. ఇదిగోండి, ఇది కూడా మనకి 4 పీసెస్ అవైలబుల్ ఉంది. 1 2 3 4 5 అండి. 5 to 10 meters available ఉంది. ఇది సింగిల్ పీస్. ఓకేనా? టిక్ మార్క్స్ పెట్టేసుకోండి, ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి.
ఇదిగోండి స్పేస్ సిల్క్ శారీస్ 10 చూపిస్తున్నాను ఈ వీడియోలో. ఓకేనా? రన్నింగ్ బ్లౌజే వస్తుంది. ఫుల్ శారీ అండి, space silk full sari. Only 10 colours అండి అవైలబుల్. ఓకేనా? Space silk, pure space silk అండి, ఫుల్ శారీస్ అండి. ఓకేనా? కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇవి కాస్ట్ వచ్చేసి 550 అండి, షిప్పింగ్ వచ్చేసి 50. ఇది కాస్ట్ వచ్చేసి 550, ప్యూర్ స్పేస్ సిల్క్, 10 కలర్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఓన్లీ 550 రూపీస్ అండి. ఓకేనా? 550 రూపీస్. మీరు దీంతో పాటు కట్ పీసెస్ చేసుకోవచ్చు, 50 రూపీస్ షిప్పింగ్ పే చేయాల్సి ఉంటుంది. ఓకేనా? స్పేస్ సిల్క్ శారీ తీసుకున్న వాళ్ళు షిప్పింగ్ 50 ఉంటుందండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ అయితే ఇస్తానండి, ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. Only 550 rupees only, space silk full sari అండి. ఇలానే వస్తుంది ఇంకా మనకి ఫుల్ శారీ. ఓకేనా? బాయ్ అండి అందరికీ, thank you for watching అండి. ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఈవినింగ్ వరకు పేమెంట్స్ వేసిన వాళ్ళకి రేపు మార్నింగ్ డిస్పాచ్ చేస్తాను. మినిమం 5 వర్కింగ్ డేస్ అయితే ఖచ్చితంగా పడుతుంది. అర్జెంట్ ఉన్న వాళ్ళు ఎవ్వరూ బుక్ చేసుకోవద్దు. ఓకేనా? 2 డేస్కి రాలేదు, 3 డేస్కి రాలేదు అనొద్దు. లోకల్ కూడా 2 డేస్ అండి, మ్యాక్సిమం 3 డేస్. ఓకేనా? 1 డే చెప్పట్లేదు, ఎందుకంటే మధ్యలో హాలిడే వస్తే 1 డే డిలే అవుతుంది కాబట్టి. ఓకేనా? Thank you for watching అండి. బాయ్ అండి అందరికీ.